సీడ్స్ వారి avani ఫీల్డ్కి వచ్చాము. ఇక్కడ మీరు చూడొచ్చు, కాయ సైజు కావచ్చు, మూడు స్టెప్పులుగా వచ్చి ఎలా కనిపిస్తుందో మీరు చూడొచ్చు. మీరు చూసుకుంటే కాయ సైజు కానీ కాయ కలర్ కానీ ఏ విధంగా ఉందో చూసుకోవచ్చు. చెట్టు పై నుండి కింది వరకు కాపు ఉంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, చెట్టుకి మూడు స్టెప్పులుగా కాయలు కాసింది. స్టెప్స్ స్టెప్స్ చూపి, ఒక స్టెప్పు, రెండో స్టెప్పు, మూడో స్టెప్పు, మూడు స్టెప్పులుగా కాయలు కాసింది మనకి.
ఇది ఒక స్టెప్పు, రెండో స్టెప్పు, ఇది ఒకటి మూడో స్టెప్పు.
మీరు చూడొచ్చు, దగ్గర కనుపులతోటి చిక్కటి కాపు. ఇక మన చింతకాయలు కాసినట్టు కాసింది అనుకోవచ్చు మీరు.
గుత్తులు గుత్తులే.
గుత్తులు గుత్తులుగా ఉంది. ఇటు చూడొచ్చు మీరు, మొత్తం ఏ చెట్టు చూసినా తోట మొత్తం ఇంతే ఉంది. స్టెప్ బై స్టెప్ వచ్చింది కాపు. ఇక్కడ చూడండి మీరు, అసలు కాయ కలర్ కావచ్చు, కాయ సైజు కావచ్చు, ఇది చూసుకోవచ్చు మీరు. ఇక్కడ చూడండి, ప్రతి చెట్టు కూడా మూడు స్టెప్పులుగా వచ్చింది కాయ. ఇక్కడ చూడవచ్చు, తోట మొత్తం అంతే ఉంది. ఎక్కడైనా మూడు స్టెప్పులతో ఉంది కాయ. మీరు హైట్ కూడా చూసుకోవచ్చు, తోట హైటు. ఈ తోటలో ఇప్పటి వరకు ఎటువంటి నల్లి కానీ గుబ్బ కానీ ఎటువంటిది అటాక్ అవ్వలేదు. మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఇక్కడ చూడండి మీరు, తోట హైట్ చూడొచ్చు, ఇక్కడ కా కాయ చూడొచ్చు మీరు. మొదటి నుండి చివరి వరకు ఒకటే రకంగా ఉంది కాయ. మీరు చూడొచ్చు, ఎక్కడ చూసినా స్టెప్పులుగా వచ్చింది కాపు. చూడండి, ఎక్కడైనా అంతే స్టెప్పులు స్టెప్పులుగా కాసింది. ఒక స్టెప్పు, రెండు స్టెప్పులు, మూడు స్టెప్పులు అన్నట్టుగా వచ్చింది కాయ సైజు. కాయ సైజు కూడా బాగుంది.
ఇక్కడ చూడొచ్చు, ప్రతి చెట్టుకు కూడా మీరు మూడేసి స్టెప్పులతోటి కాయ అనేది వచ్చింది. మన ఈ ఫీల్డ్ వచ్చేసి వివాంటా సీడ్స్ వారిది avani. మనం వచ్చేసి ప్రస్తుతానికి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం బారుగూడెం గ్రామంలో ఉన్నాం.
బాలికుంట.
చూడొచ్చు మీరు, ఇది చూస్తేనే మీకు అర్థమైపోతుంది ఏ విధంగా ఉంది కాపు అనేది. కాపు చింతకాయలు కాసినట్టే కాసింది. ఇక్కడ చూడవచ్చు మీరు, ఎక్కడ చూసినా ఒకే రకంగా ఉంది కాపు, స్టెప్పులు స్టెప్పులుగా. చూడండి, వివాంటా సీడ్స్ వారి avani ఇది మన ఖమ్మం కాకతీయ ఎంటర్ప్రైజెస్లో దొరుకుతుందంట, వాళ్ళు మెన్షన్ చేశారు. చూడొచ్చు. ఇక్కడ చూడండి, ఈ ప్రతి చెట్టు కూడా మూడేసి స్టెప్పులు వచ్చింది కాయ. నార్మల్ వీడియో తీసుకుంటా.